నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలం భీమునిపాడు, సంకటి తిమ్మయ్యపల్లె, కటికపల్లి గ్రామాల్లో ఇంటింటికి ప్రచారం నిర్వహించిన శెట్టిపల్లి సాకేత్ రెడ్డి, శెట్టిపల్లె కార్తీక్ రెడ్డిలు YCP ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రజలకు వివరిస్తూ సంక్షేమ పథకాలు కొనసాగాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా మరోసారి జగనన్ననే ముఖ్యమంత్రిని చేయాలని, ఎమ్మెల్యేగా రఘురామిరెడ్డి, ఎంపీగా వైఎస్ అవినాష్ రెడ్డిల ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో MPP Jayachandra Reddy, JAC Conveyor Shankar Reddy, YCP నాయకులు సంగన హరినాథ్ రెడ్డి, బొంతపల్లి సుబ్బారెడ్డి, నాగసుధ, కోగటం వీరారెడ్డి, రవి, గోపిరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు రాండి నా శంకర్, నిలబడండి ఒకసారి. నా జయచంద్ర.
విజయ్ అట్రా ఇక్కడ ముందు వా.
ఇద్దరు ఆపోజిట్. ఎమ్మెల్యే సార్ మనవాడు.
రెండు ఓట్లు ఉంటాయి.